నాగదేవతలు అనగా పాముల దేవతలు. వీరు శక్తివంతమైన లోకపాలకులు. భూమి, నీరు మరియు సంతానానికి సంబంధించి పూజించబడతారు. ముఖ్యంగా సర్పదోషం అనే శాస్త్రీయ భయాలను తొలగించేందుకు నాగదేవతలను పూజిస్తారు. కథ ఏకం: నాగులు మరియు పర్వతరాజకుమారి. ఒక పురాణ కథ ప్రకారం ఒకసారి నాగులు చాలా శక్తిమంతులై మానవలోకాన్ని కలవరపరిచారు. అప్పుడు దేవతలు వారిని శాంతపరచాలని నిర్ణయించి వారిని పాతాళలోకానికి పంపించారు. కాని వారు భక్తులకు అనుగ్రహించే దేవతలుగా మారిపోయారు. కథ 2: జన్మదిన సర్పదర్శనం. భారతీయుల నమ్మకానుసారం ఎవరు తమ జాతకంలో సర్పదోషంతో బాధపడుతుంటారో వారు నాగశిలల దగ్గర పూజ చేస్తే వారి సంతానం సమస్యలు, వైవాహిక సమస్యలు తీరతాయని నమ్మకముంది. ప్రత్యేక పూజా రోజులు. నాగపంచమి నాగదేవతలకు ముఖ్యమైన పండుగ. ఆషాఢమాసం మరియు శ్రావణమాసం పాముల పూజకు శుభకార్యకాలం. కార్తీకమాసం శివుడికి సంబంధించిన నాగుల పూజ. నాగశిల పూజా ప్రయోజనాలు: సర్పదోష నివారణ, సంతాన ప్రాప్తి కోసం, భయాలు, దోషాల నివారణ, స్థిరీధనం, భూ విషయంలో శుభం. నాగదేవతల పూజకు శుభమైన రోజులు. 1. నాగపంచమి, నాగుల చవితి. ఇది అత్యంత పవిత్రమైన రోజు నాగదేవతల పూజకు. శ్రావణమాసంలో శుక్లపక్ష చతుర్థి తరువాత వచ్చే పంచమి రోజున జరుపుతారు. జూలై ఆగస్టు మధ్యలో వస్తుంది. ఆ రోజున నాగశిలకు పాలు, పసుపు, పుష్పాలు సమర్పించి దీపారాధన చేస్తారు. ఇంటి సమీపంలో ఉన్న పాము పుట్ట, పాముల బిలం వద్ద కూడా పూజ చేస్తారు. 2. శనివారాలు. రాహుకేతు దోష నివారణకు శనివారాలు శుభం. ముఖ్యంగా ఆషాఢం, శ్రావణం, కార్తీకం మాసాల్లో శనివారాలు నాగపూజకు ఉత్తమం. నాగశిల వద్ద దీపం వెలిగించి మంత్రాలు జపించాలి. 3. మంగళవారం కార్తికేయ స్వామికి. మంగళవారం రోజున కుమారస్వామి, సుబ్రహ్మణ్యస్వామి పూజిస్తారు. ఆయన్ను సర్పలతో సంబంధిత దేవుడిగా భావిస్తారు. సర్పదోష నివారణకు మంగళవారం కూడా మంచి రోజు. 4. ఆశ్లేష నక్షత్రం ఉన్న రోజులు. ఆశ్లేష నక్షత్రం పాము యొక్క చిహ్నం. ఈ నక్షత్రం రోజున పూజ చేస్తే సర్పదోషం తీరుతుందని నమ్మకం. ప్రత్యేకంగా కుక్కె సుబ్రహ్మణ్య దేవస్థానంలో ఈ రోజున ఆశ్లేష బలి వంటి పూజలు చేస్తారు. నాగశిల పూజ ఎలా చెయ్యాలి? పాలు, పసుపు, చందనం, పుష్పాలతో అభిషేకం చెయ్యాలి. నాగగాయత్రీ మంత్రం లేదా నాగస్తోత్రం జపించాలి. గణపతి పూజ తరువాత నాగపూజ చెయ్యడం ఉత్తమం. దీపారాధన చెయ్యాలి. ఒక చిన్న నెయ్యి దీపం. ప్రత్యేక మంత్రాలు సర్పదోష నివారణకు: ఓం నమో భగవతే వాసుకేశాయ నమః.
ఓం సర్పదేవతాభ్యో నమః. ఇవి రోజు లేదా ప్రత్యేక రోజున పఠించవచ్చు. ప్రసిద్ధ నాగపూజ ఆలయాలు: కుక్కె సుబ్రహ్మణ్య దేవాలయం, కర్ణాటక; శ్రీకాళహస్తి, ఆంధ్రప్రదేశ్; తిరునాగేశ్వరం, తమిళనాడు; మన్నరసాల నాగక్షేత్రం, కేరళ. నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఒక శక్తివంతమైన దేవతా శక్తి గురించి. అది ఎవరో కాదు, నాగదేవతలు. మనకు సర్వత్రా కనిపించే ఈ నాగశిల, దీనికెవరు పూజిస్తారు, ఎందుకు పూజిస్తారు, దాని వెనుక ఉన్న పవిత్ర కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకప్పుడు భూమిపై పాపం పెరిగిపోయింది, ధర్మం తగ్గిపోయింది. అప్పుడు దేవతలు భూలోకానికి వచ్చి పర్యవేక్షించగా ప్రజలు తమ స్వార్థం కోసం భూమిని దోపిడీ చేస్తున్నారు, వృక్షాలను నరికివేస్తున్నారు, నదులను కలుషితం చేస్తున్నారు. ఈ పరిస్థితిని చూస్తూ పాతాళలోకపు పాలకులు నాగదేవతలు క్రొత్త నిర్ణయం తీసుకున్నారు. పాము అనే రూపంతో భూమిపై కనిపిస్తూ ధర్మాన్ని నిలబెట్టేందుకు ఒక శక్తిశాలి చిహ్నాన్ని భక్తులకు అందించాలి అనుకున్నారు. అప్పుడు తయారయ్యింది నాగశిల. ఇది రెండు పాములు కలిసినట్లు ఉండే శిలగా రూపుదిద్దుకుంది. దీనిని సర్పశక్తికి ప్రతీకగా భావించారు. దీని ద్వారా భక్తులు భూమి తల్లి, సంతానం, రాహుకేతు దోష నివారణ మరియు శత్రుశాంతి వంటి అనేక క్షేత్రాల కోసం పూజించడానికి వీలు కలిగింది. పూజా విశేషాలు: భక్తులు ప్రతి సంవత్సరం నాగపంచమి రోజున శ్రావణ మాసంలో ఈ నాగశిలకు పాలు పోస్తారు, పసుపు అర్పిస్తారు. ఆశ్లేష నక్షత్రం రోజున నాగపూజ చేస్తే సర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకం. వివాహం ఆలస్యంగా జరుగుతున్నవారు, సంతానం లేని దంపతులు మరియు జాతకంలోని కుజదోషం లేదా కాలసర్పదోషం ఉన్నవారు ఈ శిలను పూజిస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఈ విధంగా మనం చిన్న పామును చూసి భయపడకూడదు. అది ఒక దేవతా స్వరూపం.